నమస్తే, welcome to Ratnam Real Estate. ఈరోజు మీరు చూసే ప్రాపర్టీ వచ్చేసరికి మొత్తం ఇరవై రెండు ఎకరాల విస్తీర్ణంతో ఈ పొలం ఉంది. పొలం మొత్తం కూడా ఎర్ర గ్రావెల్ అండి, మంచి ఎర్రటి నేల. అలాగే ఈ ల్యాండ్ పక్కనే పండ్ల తోటలు, జామాయిల తోటలు లాంటివి ఉన్నవి. ఈ ల్యాండ్ అయితే కొంచెం అప్ అండ్ డౌన్ ఉంటుందండి. భూమి అయితే లెవెల్ చేసుకోవాల్సి ఉంటుంది. నేల అయితే మాత్రం మంచి ఎర్రటి నేల. కొంత గ్రావెల్ను కూడా ఈ పొలం నుంచి తోడేస్తున్నారు. ఇక ఇది విజయవాడ చెన్నై హైవేల నుంచి కేవలం తొమ్మిది కిలోమీటర్ల దూరంలో, అలాగే సింగరాయకొండ నుంచి పది కిలోమీటర్ల డిస్టెన్స్లో ఈ ల్యాండ్ అయితే ఉంది. అలాగే వన్ సిక్స్టీ సెవెన్ బి నుంచి మూడు కిలోమీటర్లు ఈ ల్యాండ్ ఉందండి. ఇందులో వచ్చేసి రెండు కిలోమీటర్ల తార్ రోడ్డు, అక్కడి నుంచి ఒక కిలోమీటర్లు ట్వంటీ ఫీట్ గ్రావెల్ రోడ్డుకి ఈ పొలం అయితే ఉంటుంది. ఇక ధర చూసుకుంటే మీకు ఈ ఏరియాలో పన్నెండు నుంచి పదిహేను లక్షల దాకా ఉంది. కానీ ఈ ల్యాండ్ అయితే మీకు ఫైనల్గా ఎనిమిది లక్షల యాభై వేలకి ఒక ఎకరా వస్తుందండి. ఇక లొకేషన్ పరంగా చూస్తే సింగరాయకొండ మండలం, ప్రకాశం జిల్లా, ఏపీకి సంబంధించిన ల్యాండు. మీకు ఈ ల్యాండ్ కనుక నచ్చినట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి ఫోన్ చేసి మిగిలిన వివరాలు అడిగి తెలుసుకోండి. అలాగే మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.